ఈరోజు ఈనాడు విలేకరుపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎక్కడ జగన్ సభలు జరిగితే అక్కడ జర్నలిస్టులపై దాడి చేయడం చాలా దురదృష్టకరం. ఇది ఒక అలవాటుగా మారిపోతుంది. వాళ్ళని ఎక్కడ వేధింపు వేధించాల్సిన అవసరం ఏమొచ్చిందో జగన్ రెడ్డికి తెలుసుకోవాలి. ప్రతిసారి కూడా ఇలాగే చేస్తున్నారు. ఆయన సభ ఈరోజు ఏదైతే జరిగిందో కళ్యాణదుర్గంలో జరిగిన సభ అట్టర్ ఫ్లాప్ అయింది. అది ఉద్దేశించి వాళ్ళ కార్యకర్తలు తట్టుకోలేక ఈరోజు జర్నలిస్టులపై దాడి చేయడం జరిగింది. అలాగే ఆయన ఏదైతే ఉందో మన మన మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. చాలా అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే మోడీ కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో మొత్తం ఏమేమి చేయగలుగుతున్నాం, ఎలా చేయగలుగుతున్నాం అని నీట్గా పొందపరచడం జరిగింది. అది తట్టుకోలేని జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న మేనిఫెస్టో బయటకు తీసి అదేదో ప్రజలకు చూపిస్తూ మభ్యపెట్టడం జరిగింది. ఇప్పుడే నువ్వేం చేస్తున్నావు అనేది నువ్వు ప్రజలకు చెప్పాల్సింది పోయి నువ్వు ఎప్పుడో ఏదో చేస్తాను, నేను అవాతాతలకు ఇచ్చాను, అది ఇది నువ్వు ఏదో చెప్పుకుంటూ వస్తున్నావు. అది చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాడు, అవాతాతలకు నేను కూడా ఇస్తాను, అట్లాగే అందరూ కూడా ఆడపడుచులు అందరూ కూడా నేను ఇస్తానని ఈ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని నువ్వు చెప్పుకోకుండా కళ్యాణదుర్గం ప్రాంతానికి నువ్వు ఏం చేస్తావో కూడా ఏది తెలియజేయకుండా నువ్వు కళ్యాణదుర్గంకి ఎందుకు వచ్చావో ఏం చెప్తున్నావో కూడా తెలియని పరిస్థితి. నువ్వు మిగిలి మిగిలిన సభల్లో ఏదైతే చెప్తున్నావో ఆ ప్రాంతం పేరు తప్ప మిగిలినదంతా అదే ఇక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. అది ప్రజల్ని నిజంగా కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకు సరైన సదుపాయాలు లేవు. ఎక్కడ చూసినా వాళ్ళకి తీవ్రమైన అవస్థల్లో ఉన్నారు. తాగునీరు లేదు, సాగునీరు లేదు, రోడ్లు లేవు, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ నేను నీ దృష్టికి రాలేదంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి కూడా మా దురదృష్టకరం. నువ్వు ముఖ్యమంత్రి ఉండడమే మా దురదృష్టకరం. రాబోయే కాలంలో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా ప్రజలకి మా ప్రాంతానికి, కళ్యాణదుర్గం ప్రాంతానికి ఏం చేయాలో కూడా ఆయన ద్వారా చేయించుకోవడానికి క్లీన్గా ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ఆయన మేము కూడా ప్రజలే దాన్ని పంపించడం జరిగింది. ప్రజలందరూ కూడా దాన్ని ఆదరిస్తున్నారు, బాగా నమ్ముతున్నారు. ఏదైతే ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా ప్రజలు ఆదరించే కళ్యాణదుర్గం ప్రాంతంలో జరిగిన సభకు కూడా ప్రజలు ఆయన్ని రాకోకుండా వాళ్ళే ప్రజలు జగన్పై తిరస్కారం తెలియజేశారు. ఏదో ఇదేదో ప్రజలు వస్తారు కదా అనుకుంటే మాత్రం తప్పది. ప్రజలు కూడా ప్రజలకు కూడా నచ్చాలి, ఏం చేస్తున్నాం ఏం చేయలేదని. ప్రజలకు ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో బాగా నచ్చింది కాబట్టి వాళ్ళు జగన్ సభకు ఎవరు కూడా హాజరు కాలేదు.
మేము భైరవానితిప్ప ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఏదైతే ఉందో మేము రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఐదు నెలల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆయనే జీవో ఇచ్చాడు ఇది ఆపమని. ఆ జీవోతో పాటు ఏదైతే ఉందో ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తర్వాత ఒక లెటర్ ఇచ్చాడు, ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ సంబంధించి భైరవానితిప్ప ప్రాజెక్టే అవసరం లేదు, దీన్ని ఆపేయండి అని చెప్పాడు. అది ఇది ఎంత దురదృష్టకరం అంటే ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే భైరవానితిప్ప ప్రాజెక్టు ఆపని ఒక మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నిజంగా అలా తెలియజేశారంటే ఇక్కడున్న మంత్రి గారు ఏం చేశారో, ఇదే రంగయ్య ఆ రోజు ఎంపీగా ఉన్నారు, ఆయన పాత్ర ఏంటో దీంట్లో కూడా తెలియదు. ఆ రోజు పట్టని ఆ రోజు ప్రజలకు పట్టని ఈ రంగయ్య ఈరోజు ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి సిగ్గుచేటుగా ఉంది. ఏదైతే ప్రజలకు నువ్వు చేయాల్సిన సేవలు ఇడిచిపెట్టి నేనేదో అది, నేనేదో ఇది, నేను మంచివాడిని అది ఇది అనుకుంటున్నారు. మంచివాళ్ళు చాలా మంది ఉన్నారు, నువ్వే కాదు చాలా మంది మంచివాళ్ళు ఉన్నారు. అసలు ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి భైరవానితిప్ప ప్రాజెక్ట్కి అవసరం లేదని ఎందుకు లెటర్ ఇచ్చారో కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ప్రాంతం బాగుపడడం ఆయనకి ఇష్టం లే ఉన్నట్టు లేదు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలు బాగుండడం ఆయనకి ఇష్టం ఉన్నట్లేదు. ఈ ప్రాంతంలో ఆయన ఎందుకు జోక్యం చేసుకున్నాడో కూడా ఇక్కడున్న ప్రజాభివృద్ధిని తెలుసుకోవాలి. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నా, రాబోయే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదేమైనా కూడా ఈ ప్రాంత ప్రజలకి భైరవానితిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేసి మొత్తం నూట పద్నాలుగు చెరువులు కూడా నీళ్ళిచ్చి రెండు రెండున్నర సంవత్సరంలో వాళ్ళ అన్ని చెరువులు కూడా నీటితో నింపే, కృష్ణా జలాలతో నింపే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని లోకేష్ గారు కూడా, లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ మనం వచ్చినప్పుడు సభలో తెలియజేయడం జరిగింది. కాబట్టి అది ఏమైనా కూడా మేము పూర్తి చేస్తాం. ప్రజలకి ఏదైతే ఉన్నారో వాళ్ళకు కృష్ణా జలాలు గుండె చప్పుడుగా భావించి ఆ కృష్ణా జలాలు అందరూ చూసి ఆనందించే విధంగా చేస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కూడా ఇదన్నీ కూడా ఇది ఏదైతే చెప్తున్నామో నిజం, గవర్నమెంట్ ఉన్న లెటర్స్ ఉన్న నిజంగా నిజాలే చెప్తున్నాం తప్ప దీంట్లో కల్పితాలు లేదు. ఇప్పుడే మన రామచంద్ర రెడ్డి కూడా వచ్చారు, ఆయన కూడా ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ రావడానికి కూడా ఆయన కూడా ముఖ్య కారణం. ఎందుకంటే ఆ రోజు మన రామచంద్ర రెడ్డి కూడా భైరవానితిప్ప కావాలని చాలా ఒత్తిడి చేశారు. ఆ ప్రాజెక్ట్ కోసం కూడా చాలా చోట్ల జిఎం చుట్టూ కూడా, జగన్ చుట్టూ కూడా బాగా తిరిగాడు. అయిన తర్వాత ఆయన కూడా నిరుత్సాహం గురైపోయి ఈరోజు ఆయన పట్టనట్టు ఉన్నాడు. ఇప్పుడు మన రామచంద్ర రెడ్డి కూడా కొన్ని వివరాలు తెలియజేస్తారు.
కొత్త నియోజకవర్గాలకి మేలు ఇచ్చేట్టుగా పీటీపీ ప్రాజెక్టుకు సంబంధించి ఐదు వందల నలభై రెండు కోట్లకు సంబంధించిన ఈ ప్రాజెక్టును కేవలం గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఊరికే టెంకాయ కొట్టి వెళ్లిపోయిన ఈ ప్రాజెక్టుకు ఐదు వందల నలభై రెండు కోట్లు ఖర్చు చేసే ఈ ప్రాజెక్టుకు పద్నాలుగు వందల ఏడు ఎకరాలు భూసేకరణ చేస్తే తప్ప అడుగులు ముందుకు పడని ఈ పరిస్థితి ప్రాజెక్టుకు మీ బిడ్డ ఈ రోజు రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు రైతన్నల బ్యాంక్ అకౌంట్లలోకి ఈ రోజు రేపట్లో పడేట్టుగా చర్యలు తీసుకున్నాడు.